Hello everyone. మానవ మేధస్సు యొక్క రహస్యం వారి ఊహాశక్తిలోనే ఉంది అని అంటుంది. మనుషుల ఊహలకు ఈ ప్రపంచం ఒక కాన్వాస్ లాంటిది. ఆ విశ్వాన్ని గాఢంగా బలంగా ఎలా కోరుకోవాలి? ఇక్కడ అసాధ్యమైన విషయాలను ఊహించి సాధించిన వాళ్ళు, మానవ సామర్థ్యపు హద్దులను చెరిపేసిన వాళ్ళు చాలామంది ఉన్నారనే చరిత్ర చెబుతుంది. మానవ కృషికి సంబంధించిన క్షేత్రాలన్నింటిలోనూ, అంటే శాస్త్ర విజ్ఞానం, వైద్యం, క్రీడలు, కళలు, సినిమా, సాంకేతిక సైన్స్ అన్నిటిలోనూ హద్దులు లేని, ఎల్లలు లేని ఊహలతో అత్యంత చరిత్ర సృష్టించారు మానవులు అని చెప్పి చెప్తుంది. Welcome to my channel. నా పేరు సురేష్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని మరియు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్ని, ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ గురువుని. మానవ మేధ యొక్క రహస్యం మనుషుల ఊహాశక్తుల్లోనే, వారి టాలెంట్లోనే ఆధారపడి ఉంది అంటుంది. అంటే సబ్ కాన్షియస్ మనసులో మనం క్రియేట్ చేసే ప్రతిదీ ప్రపంచంలోకి వెళుతుంది, తిరిగి ఎన్నో రెట్లు వస్తుంది. ఇతరుల కంటే ఎక్కువగా ఊహలు ఎవరైతే చేస్తుంటారో ఎక్కువగా, అంటే పాజిటివ్గా, మళ్ళా ఇక్కడ నెగిటివ్గా ఊహలు చేస్తే నెగిటివ్నే ఆకర్షిస్తారు, దాన్నే వాళ్ళు పొందుతారు. ఇక్కడ అనాలోచితంగా కాకుండా వాస్తవికతతో తన జీవితాన్ని అత్యద్భుతంగా సరిచేసుకోవటానికి, ఫ్యూచర్లో తను అనుకున్న గోల్ సాధించటానికి బలంగా, విశ్వాసంగా ఈ ప్రపంచంలోకి పాజిటివ్ థాట్స్ని అద్భుతమైన ఊహలతో అనుభూతిస్తూ చాలా యునిక్గా, ఇతరుల కంటే భిన్నంగా, అత్యంత తెలివితేటలతో, అసాధారణమైన తెలివితేటలతో అన్నింటిలో, ఒక శాస్త్ర విజ్ఞానమే కాదు, వైద్యం కాదు, క్రీడలు కాదు, కళలు, సాంకేతిక శాస్త్రం, ఇంకా అనేక వాటిల్లో మనుషులు అద్దులు లేని, ఎల్లలు లేని ఆ ఊహలు, అత్యంత డ్రీమ్స్ ప్రతిరోజు రాత్రి వాళ్ళు అది సాధించినట్లుగా, చరిత్ర సృష్టించినట్టుగా, గిన్నీస్ రికార్డులో ఎక్కినట్టుగా, ఇంకా ప్రపంచమంతా ప్రశంసలు కురిపిస్తున్నట్టుగా అలాంటి హద్దులు లేని అలాంటి ఊహలను అత్యద్భుతంగా వాళ్ళు ఈ మనుషుల యొక్క రాసుకున్న ఆల్రెడీ ఆ పాత చరిత్రను చెరిపివేసేలాగా, చరిత్ర సృష్టించేలాగా వారు ఆ ప్రపంచాన్నే మార్చివేశారంటుంది. అనేక రంగాల్లో ఒకరిని మించి మరొకళ్ళు అనమాట టాలెంట్ చూపించటం.
మీ జీవితం అంతా కూడా అది ఎలా ఉండాలని మీరు ఊహించుకుంటున్నారో ఆ ఊహలు, ఆ అందమైన డ్రీమ్స్ మీ జీవితంలో ప్రతి సంఘటనను నెరవేర్చేలా చేస్తుంది. ఈ ప్రపంచాన్ని, ప్రకృతిని, పంచభూతాలను, సమస్తాన్ని చైతన్యపరిచి ఆ విశ్వం మీరంత గాఢంగా కోరుకున్న ఆ కోరికను బలంగా మీకు మీ కళ్ళ ముందుండేలా చేస్తుంది అని అంటుంది. అంటే ఆ వ్యక్తి దానికోసం తపన పడిపోతూ ఉండాలన్నమాట. అలా ఉండాలని మీరు ఊహించినప్పుడు సమస్య అనేది దరిదాపుల్లో కనపడదు అంటున్నారు. అంటే చాలా మంది ఊహలకు బదులు ఇరిటేషన్ని, బాధని, వారు పడుతున్నటువంటి రోజువారీ ఆ ఇబ్బందుల్ని ఎక్కువగా నెమరవేస్తూ ఉంటారంట. తద్వారా వాళ్ళు వాటినే ఆకర్షిస్తూ ఉంటారు. మనం ఏ కొలతతో కొలుస్తామో అదే కొలతతో కొలవబడతారంటుంది. ఏ ఆలోచనలు మీరు మీ విషయంలోకి వదిలిపెడతారో వాటినే తిరిగి పొందుతారు. యద్భావం తద్భవతి అంటూ చాలా గ్రంథాలు, మంచి మంచి విలువైన గ్రంథాల్లో ఇవి ఎప్పుడో రాసి ఉన్నాయి. అంటే మనిషి ఒక అద్భుతమైన పరికరాన్ని తయారు చేస్తున్నాడు. అద్భుతమైన పరికరాన్ని తమకు వ్యతిరేకంగా వాడు వాడుకునేవాళ్ళు వాడుకుంటున్నారు. తమ ఊహలను ఉత్తమమైన విషయాలతో నింపకుండా చాలామంది భయంతో, చెడు గుణాలతో, చెడు ఆలోచనలతో ఆ చెడు జరుగుతుందేమోనని ఊహిస్తూ ఉంటారు. అవి వాళ్ళు అనుకున్నట్లుగానే నిజంగానే జరుగుతాయి, వాటినే అట్రాక్ట్ చేస్తారు. ఈ మనిషి సృష్టికర్త ఒక మనిషికి మాత్రమే అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని ఇవ్వటం జరిగింది అన్నారు. ఏ జీవరాశికి ఈ విశ్వలోకాల్లో, ప్రపంచంలో వేరే వాటికి దేనికి కూడా జ్ఞానం లేదు, ఒక మనిషికి మాత్రమే జ్ఞానం ఉంది. కాకపోతే ఆ మనిషి ఆ జ్ఞానాన్ని విచక్షణ రహితంగా కొన్నిసార్లు అర్థం పర్థం లేకుండా చెడుకు వాడుకుంటూ ఉంటాడు. ఆ చెడుతోనే ఆ వ్యక్తి అక్కడితో యూనివర్స్ తీసేసుకుంటుంది. ఇక్కడ ప్రేమ శక్తి ముందు ప్రతీది కూడా దిగదుడిపే అంటున్నారు. అంటే ఆ ప్రేమ శక్తి తాలూకు ప్రకంపనల ఊహలు మీకు ప్రతి దాన్ని ఆకట్టుకునేలా చేస్తాయి. ఈ ఘర్షణతో కూడుకున్న, ఇరిటేషన్తో కూడుకున్న, ప్రతిదాన్ని వ్యతిరేకిస్తుంతో కూడుకున్న ఆలోచనలు ఆ మనిషిని అధపాతాళానికి తొక్కేస్తాయి. ఆ మనిషిని ట్రాక్ రికార్డ్ కూడా చెడగొడతాయి అంటున్నారు. ఇక్కడ మనిషి మాత్రమే జ్ఞానాన్ని కలిగి ఉన్నాడు. అంటే ఆ జ్ఞానాన్ని తనకు మెచ్చుకునేలాగా, తన జీవితం బాగుపడేలాగా ఉపయోగించుకోవాలంటున్నారు. మన ఊహలకు ఈ ప్రపంచం ఒక కాన్వాస్ లాంటిదని చెప్పేసి డేవిడ్ దోరా చెప్తున్నారు. ఆయన ఒక పద్దెనిమిది వందల అరవై రెండులో రాశారు. మీరు గాఢంగా కోరుకునేది, మీరు ప్రేమించేది అది పాజిటివ్గా ఉంటే గనక, మీరు ఊహిస్తూ ఉంటే, బలంగా కోరుకుంటూ ఉంటే మీ ప్రేమ శక్తిని వశపరుచుకుంటున్నారని మాట. అంటే అంత ఇష్టంగా మీరు దాని మీద ధ్యాస పెట్టారని, మీరు ఒక మంచి విషయాన్ని కోరుకుంటూ ఊహిస్తూ దాన్ని పొందినట్లు భావిస్తూ ఉంటే మీరు ప్రేమను ప్రసరించు చేస్తున్నారు అంటున్నారు. దాన్ని తప్పకుండా మీరు అప్పుడు పొందుతారు. ఎందుకని? చాలా ఇష్టంగా మంచి భావాలతో చేస్తున్నారు. అక్కడ టెన్షన్ లేదు, అయోమయం లేదు, అవునా కాదని ఘర్షణ వాతావరణం లేదు. చాలా ప్రేమతో ఆస్వాదిస్తూ చిరునవ్వుతో ఆ నైట్ ప్రతి రాత్రి పులకించిపోతూ దాన్ని ఆల్రెడీ పొందినట్లుగా ఆ ప్రేమతో కూడుకుని ఉండాలి. మీ ఊహలు, మీరు ఊహించుకునేది, ఆశించేది మరొకరికి హాని చేసేదిగా ఎప్పుడు కూడా ఉండకూడదు. అలా విశ్వం గనక మీరు అలా చేస్తుంటదైతే అక్కడితో స్టక్ అయిపోతుంది అంటుంది, అది నెరవేరదు. మన ఊహలకి ప్రేమ శక్తికి గల సంబంధాన్ని దాని గురించి ఒక అద్భుతమైనటువంటి ఈ విశదీకరణ తెలుస్తూనే ఉంది. ఆ ఊహలు ప్రేమతో నింపబడి ఉన్నప్పుడు మీ జీవితంలో మీరు కావాలనుకున్న ప్రతి దాన్ని, డబ్బు, సంపదలు, కోరుకున్న జాబు, కోరుకున్న హౌసు, ఇంకా ఏమి మీరు పెట్టాలనుకుంటున్నారు కంపెనీ, లేకపోతే మానవ సంబంధాల విషయాల్లో కుటుంబంలో ఏ ఇబ్బందులు ఉన్నాయి, అనారోగ్య సమస్యలు ఏమున్నాయి, ప్రతి దానికి కూడా ఈ పాజిటివ్ థాట్స్ అనేవి వాటన్నిటిని చెరిపివేస్తాయి అంటున్నారు. అంటే మన ఆలోచనలు ప్రేమతో నింపబడి పాజిటివ్గా ఉంటే, అంటే ఊహే సృజనకు ప్రారంభం. మీరు కోరుకున్న దాన్ని ఊహిస్తారు, ఊహించిన దాన్ని కోరుకుంటూ ఉంటారు నిత్యం, చివరికి దాన్ని పొందుతారు అంటున్నారు. విశ్వాసం అంటే మనం ఇంకా చూడని దాన్ని నమ్మటమే. ఆ ఊహల్లో కోరుకుంటంలో రేపటి దాన్ని ఈ రోజే పొందినట్లుగా ఆ విశ్వాసానికి బహుమతి మనం నమ్మిన దాన్ని సొంతం చేసుకోవటమే అని చెప్పేసి అగస్టిన్ ఆఫ్ హిప్పో ఆయన చెప్తున్నారు. మీ సృజనాత్మక ప్రక్రియను ప్రారంభిస్తున్నప్పుడు ఏదైనా ఒక అసాధారణమైనటువంటి నెగిటివ్ కనుక మీకు వస్తే దాన్నే ఆకర్షిస్తారు. కాబట్టి మీరు ఆ సమయంలో రిలాక్స్ అయిపోవాలి, దాన్ని డిలీట్ చేయాలి మైండ్లోంచి. నిజంగా ఆ అసామాన్యమైనటువంటి విషయాన్ని, ఆ నెగిటివ్ని కనుక మీరు ఆకర్షిస్తే ఒక క్షణం ఆగిపోయి కట్ డిలీట్ అని చెప్పి, లేదా అది మళ్ళీ మళ్ళీ అదే పనిగా వస్తుంటే దాన్ని యాక్సెప్ట్ చేసి దీన్ని నేను అంగీకరిస్తున్నాను, ఇది ఎందుకు వచ్చిందో నా మంచి కోసమే వచ్చింది, ఆ అనంత విశ్వశక్తి నాకు ఎప్పుడూ మంచే చేస్తుంది, ఈ ప్రపంచాన్ని, ప్రకృతిని, పంచభూతాలను, సమస్తాన్ని, డబ్బు సంపదలను, నన్ను ప్రతి ఒక్కరిని చైతన్యపరిచి ఒక మిరాకిల్ చేస్తుంది నాకు అని ఆ నెగిటివ్ని అక్కడితో యాక్సెప్ట్ చేసినప్పుడు ఆ తీవ్రత అది ఆగిపోతుంది అనమాట. ఆ తర్వాత మీ మనసు రిలాక్సేషన్ చేరుకుని చిరునవ్వుతో ఒక ప్రకృతిని చూస్తాము, ఒక చిన్న పాప బోసినవ్వులు చూడటము, ఒక మంచి జోక్ వినటము, లేక మెలోడీ సాంగ్ని పెట్టుకుని ఆ ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఆ స్థితిలోకి, మంచి ఫ్రీక్వెన్సీలోకి, పాజిటివ్ పదవిలోకి వచ్చిన తర్వాత మాత్రమే మీరు విజువలైజేషన్ అనేది చేయాలి, మేనిఫెస్టేషన్ అనేది చేయాలి, మెడిటేషన్ అనేది చేయాలి. రాసుకోవటమైన క్రియేషన్ బుక్లో ఒక మంచి హృదయం అంటే ఉప్పొంగిపోతున్న సమయంలో మాత్రమే రాయాలి. హృదయం అంతా ఆనందంతో నింపబడినప్పుడు మాత్రమే ఇవి పనిచేస్తాయి.
ఇక్కడ మీరు గుర్తింపు పొందిన వ్యక్తులుగా ఉంటారా అంటే ఒక సృష్టికర్తలుగా, ఒక విలువైన వ్యక్తులుగా ఈ ప్రపంచంలో మీరు ఎదగాలనుకుంటే మీ మనస్సుని ఒక కాపీయింగ్ మిషన్గా, ఒక జిరాక్స్ మిషన్లో మనం ఏదైతే పేపర్ పెడతామో ఆ ప్రింట్ వస్తుంది. మీరు ఏదైతే ఆలోచనలు విశ్వంలోకి పంపిస్తున్నారో, మీరు గాఢంగా కోరుకున్నది, మీరు ఇష్టపడింది, మీరు జాబా, ఇల్లా, లైఫ్ పార్ట్నరా, సంపద, లేకపోతే ఇష్టమైన లగ్జరీ బ్రాండెడ్ కారా, వస్తువా, బట్టల, నగల, గోల్డా, ఏంటి? ఆ ఫస్ట్ క్లారిటీ ఉండాలి. ఆ వస్తువుని స్పష్టంగా మీరు ఇమాజినేషన్ చేయాలి. దాని ప్రతి కదలికని మీరు చూడాలి. ఆల్రెడీ దాన్ని అనుభవిస్తున్నట్లుగా అంత అద్భుతమైన ఊహలను మీలాగా ఈ ప్రపంచంలో మరెవ్వరు ఊహించలేనంతగా అంత గాఢంగా మీరు పిన్ టు పిన్ను అందులో ఇమాజినేషన్లో ఆ వీడియో ఆడియో రూపంలో ఆ వస్తువును ఉపయోగిస్తున్న విధానాన్ని చాలా క్లియర్ కట్గా మీ విజన్లో మీ లా ఆఫ్ అట్రాక్షన్ చేసుకునే ఆ విజువలైజేషన్ సమయంలో మీరు కోరుకున్న దాని పట్ల స్పష్టమైన క్లారిటీ ఉండాలి. ఆ చిత్రాలను మీ మైండ్లో సబ్ కాన్షియస్ వ్యవస్థకి నిరంతరం చూపిస్తూనే ఉండాలి. అప్పుడు మీరు కోరుకున్న దాన్ని ఆకర్షణ సూత్రం అది విశ్వంలోకి పంపించి మీరేదైతే కోరుకున్నారో దాన్ని మీ వద్దకు వచ్చేలా చేస్తుంది. మనం మీరు ఎలాంటి వ్యక్తిగా రూపొందాలనుకుంటున్నారో, మీ జీవిత ధ్యేయం ఏంటో, ఏమి పొందాలనుకుంటున్నారో దాని పట్ల సృష్టించుకునే విషయంలో మీకు క్లారిటీ ఉండాలి. ఒకవేళ మీకు విజువలైజేషన్ చేసుకోవటం సరిగ్గా రావట్లేదా, ఏమైనా మానసిక ఇబ్బందులు, లేకపోతే అక్కడ పడుతున్నటువంటి ఆ సమయంలో మీరు ఏమేమి ఇబ్బందులు పడుతున్నారో వాటన్నిటిని విముక్తి పొందడం కోసం మీరు దీన్ని ప్రాపర్గా లా ఆఫ్ అట్రాక్షన్ గురువు ద్వారా నేర్చుకున్నప్పుడు ఆ సమస్య తాలూకు అవన్నీ కూడా క్లియర్ అయిపోయి స్పష్టంగా మీరు చేయగలుగుతారు. ఇక్కడ మనం ఒక సంవత్సరాల తరబడి, రోజుల తరబడి టైం వేస్ట్ చేసుకోకూడదు. మనకు నిజంగా సరిగ్గా తెలుసా ఈ సబ్జెక్టు, తెలియదా, ప్రాపర్ వేలో గైడెన్స్ మనం పొందామా, సరిగ్గా దీన్ని విజువలైజేషన్ చేస్తున్నామా, ఆ నమ్మకం అనేది సబ్ కాన్షియస్ వ్యవస్థలో నింపుతున్నామా, ఎక్కడ మిస్టేక్స్ చేస్తున్నాము, ఆ అందమైన కళల్లో ఆ స్వప్నాన్ని చూస్తున్నామా పొందినట్లుగా, లేదా మనం ప్రాపర్ వేలో చేయట్లేదా అన్నప్పుడు ఒకసారి తీసుకోవటం ద్వారా ట్రైనింగ్ ఆ తర్వాత ప్రాపర్ వేలో చేయగలుగుతారు. అంటే గురువు లేని విద్య గుడ్డిది అంటారు. మీ జీవితంలో ప్రతి క్షణం కూడా సృజనాత్మకమైనదే. ఈ విశ్వం కూడా అనంత విస్తారమైనది. ఒక స్పష్టమైన చిన్న కోరిక మీరు బలంగా, గాఢంగా, ఇష్టంగా, ప్రేమతో కోరుకుంటే, మీరు హృదయపూర్వకంగా ఇష్టంగా కోరితే తప్పకుండా అది నెరవేరుతుంది అంటున్నారు. మీరు కోరుకున్న ఏ ప్రత్యేకమైన కోరికైనా సరే నెరవేరాలంటే సృజనాత్మకమైనటువంటి పద్ధతులు, సులువైన పద్ధతులు, మనసు ఉత్తేజంతో కూరుకుని పరవశించిపోయే తత్వంలోకి, ప్రేమ తత్వంలోకి మీరు కంప్లీట్గా మారిపోయి ఆ ఊహలను, ఆ అనుభూతులను అత్యద్భుతంగా యాక్షన్తో, ప్రేమతో, ఫైవ్ సెన్స్ ఫీల్ అవుతూ అనుభూతులను అత్యద్భుతంగా ఆ విశ్వంలోకి రిలీజ్ చేస్తూ ఉండాలి. అంత గాఢమైనటువంటి సృజన శక్తి మీరు నింపుకోవాలి. మరేం జరుగుతున్న ఈ ప్రపంచంలో ఆ సమయంలో మీకు ఈ ప్రపంచాన్ని పట్టించుకోకూడదు, చుట్టుపక్కల ఏం జరుగుతున్నా పట్టించుకోకూడదు. అంతగా మీ కోరిక పట్ల, మీరు చేస్తున్న మెడిటేషన్ పట్ల, మీరు చేస్తున్న విజువలైజేషన్ పట్ల, మీ కోరికల కోసం మీరు క్రియేషన్ బుక్ లో రాస్తున్న ప్రతి సమయం కూడా అంత శ్రద్ధగా, ఇష్టంగా మీరు ఆ ధ్యాసని అక్కడ ఉంచాలి. మీ కోరికలను మార్చుకోవడం ద్వారా మీ ఫ్రీక్వెన్సీని ఎప్పుడైనా మీరు మార్చుకోవచ్చు. అంటే ఆ కోరిక పట్ల స్పష్టత ఉండాలి, చాలా క్లియర్గా ఉండాలి మీ విజన్. ఈ విశ్వంలోని అన్ని విషయాలకు అయస్కాంత శక్తి ఉంది, వాటన్నిటికీ ఒక ఆవృత్తి లేదా తరచుదనం ఉంది. మన ఆలోచనలకు, కోరికలకు కూడా ఒక క్లారిటీ ఉండాలి. నిందించటం, విమర్శించటం, తప్పులెంచటం, ఫిర్యాదులు చేయటం ఇవన్నీ కూడా కోరికను అడ్డుకుంటాయంటున్నారు. ఈ పాజిటివ్గా ఒక పక్కన విజువలైజేషన్ అద్భుతంగా చేసుకుని ఆ జాబ్ కోసమో, లేకపోతే లైఫ్ పార్ట్నర్ కోసమో, హౌస్ కోసమో, అనారోగ్యం తగ్గటం కోసమో, ఇంకా కారు కోసమో, ఖరీదైన వస్తువుల కోసమో కోరుకున్న తర్వాత ఆ పాజిటివ్ నుంచి చాలా మంది విమర్శల వైపు, నిందించటం వైపు, తప్పులెంచటం వైపు, కంప్లైంట్స్ చేయటం వైపు, ఎవరినొకరిని ఏదో ఒకటి అనటం వైపు, ఈ నెగిటివ్ వైపు వెళ్ళిపోతున్నప్పుడు వారు కోరుకున్న కోరిక స్టక్ అయిపోతుంటున్నారు, పని చేయదు. అంటే వ్యతిరేకతను మీరు ప్రపంచంలోకి వదిలిపెడుతున్నప్పుడు ఈ పాజిటివ్గా కోరుకున్న కోరిక అక్కడితో ఆగిపోతుంది, విశ్వంలోకి వెళ్లకుండా, తిరిగి రాకుండా. అది మీరు గమనించాలి. చాలా అందమైన పదాలు పలకాలి. కృతజ్ఞతల పరంపర ఉదయం నుంచి రాత్రి వరకు కొనసాగించాలి. మీరు తింటున్న ఆహారానికి కానీ, తాగుతున్న వాటర్కే కానీ, ఉపయోగిస్తున్న బండికే కానీ, ఉపయోగిస్తున్న కారుకే కానీ, మీరు ఉపయోగిస్తున్న మొబైల్కే కానీ, మీరు వేసుకున్న బట్టలకే కానీ, మీరు ఉంటున్న ఇంటికే కానీ, మీ ఆఫీస్కే కానీ, మీ లైఫ్ పార్ట్నర్కే కానీ, మీ పిల్లలకే కానీ, మీ కుటుంబానికే కానీ, ఈ ప్రకృతికే కానీ, పంచభూతాలకే కానీ, అనంత విశ్వశక్తికే కానీ, దేవుడికే కానీ, ప్రతి ఒక్కరికి మీరు కృతజ్ఞులై ఉండాలి. Thank you చెప్పాలి. ఇవన్నీ కారణం మనం బ్రతుకుతున్నామంటే, ఈ దివ్యమైన భూమి మీద జీవిస్తున్నామంటే అన్నిటి సహకారం వల్లే జరుగుతుంది. ప్రకృతి సహకారం లేకుండా మనిషి ఒక క్షణం కూడా జీవించలేడు. ఆ గాలి, ఆ ఆక్సిజన్, అది లేకుండా కొన్ని నిమిషాలు కూడా, మేబీ సెకండ్స్ అంటే చూడండి అది ఎంత ప్రాణవాయువు ఇస్తుందో. అది ఏమీ ఆశించట్లేదు. కృతజ్ఞతలు చెప్పడం ద్వారా మీరు ఏ గడ్డు పరిస్థితుల్లో ఉన్నా సరే అది సహాయం చేస్తుంది. ప్రకృతి అంతగా ప్రేమిస్తుంది. మనం ప్రేమను వ్యక్తం చేస్తే తిరిగి ఎన్నో రెట్లు వ్యక్తం చేస్తుంది. ఆ ప్రకృతి ఆహారం ద్వారానే మనిషి జీవిస్తున్నాడు, ఈ నేల మీద నడవగలుగుతున్నాడు. ఆ సూర్యరశ్మి, ప్రాపంచిక శక్తులు, అదృశ్య శక్తులు, ఏంజల్స్, అనంత విశ్వ మేధస్సు, దేవుడి ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరూ సహకారం ఉండాలంటే ఆ వ్యక్తి గ్రాటిట్యూడ్ నింపుకోవాలి. Thank you అనే దాన్ని నర నరాల్లో కణ కణాల్లో నింపేసుకోవాలి. అప్పుడు నెగిటివ్ అనేదే రాదు. మనం విమర్శల జోలికి వెళ్ళకూడదు. ఎవరు ఏం చేస్తున్నారో వాటిని మనం పట్టించుకోకూడదు. నీకెలా ఉండాలి, నువ్వు ఒక విలువైన వ్యక్తిగా ఉండాలి. ప్రపంచం మెచ్చుకునేలాగా పంచభూతాలు, విశ్వలోకాలు, అనంత విశ్వశక్తి, దేవుడు నీలోని సబ్ కాన్షియస్ వ్యవస్థ ఉప్పొంగిపోయేలాగా నీ జీవితాన్ని అత్యద్భుతంగా తీర్చిదిద్దేలాగా ఒక క్రమశిక్షణ కలిగి వెలిగే వెలిగే వ్యక్తిగా మారిపోవాలి. చాలామంది ఇతరులు అలా లేరు, నేనొక్కడే ఉంటే ఏంటి ప్రయోజనం అంటూ ఉంటారు. ఎప్పుడు కూడా మంచి ఒక అడుగు నుంచే మొదలవుతుంది. మొదటి అడుగు నుంచే మొదలయ్యి వందల అడుగులు, వేల అడుగులు, లక్షల అడుగులు, కోట్ల అడుగులు ప్రపంచం చుట్టేస్తుంది. తర్వాత ముందు ఒక అడుగుతోనే మొదలవుతుంది. ఒక మనిషి మారటంతోనే స్టార్ట్ అవుతుంది. మీ జీవితాన్ని మార్చుకోవటానికి మీరు చేయవలసిందల్లా మీ ఆలోచనల ప్రభావాన్ని పాజిటివ్గా ఉంచుకోవటం. రోజంతా మంచి భావాలతో, మంచి కోరికలతో మీరు మేనిఫెస్టేషన్ దాన్ని ఏదైతే కోరుకున్నారో, ఏదైతే విజువలైజేషన్ చేసుకున్నారో, ఏ జాబ్ అయితే మీకు కావాలని కోరుకున్నారో, ఒక లైఫ్ పార్ట్నర్ కానీ, ఇల్లు కానీ, కారు కానీ, అవన్నీ మేనిఫెస్ట్ అవ్వాలంటే సంతోషంగా మీ రోజువారీ కార్యక్రమాలు మొదలు పెట్టాలి. కృతజ్ఞతలతో మొదలు పెట్టాలి. ప్రేమతో నింపుకోవాలి. ప్రతి ఉదయం నిద్రలేచిన దగ్గర నుంచి మీరు మీ కీలకమైన అన్ని పరిస్థితుల్లోనూ, అన్ని సమయాల్లోనూ పాజిటివ్గానే ఉండాలి. ఆ రోజంతా అద్భుతంగా గడుస్తుందని ముందే లేవగానే thank you చెప్పాలి. ఈ రోజు నాకు అందరూ సహకరిస్తున్నారు. నేను ఊహించిన ఊహించని అనేక మార్గాల ద్వారా మిరాకిల్స్ చేసి విశ్వం నాకు డబ్బు సంపదలు అందిస్తుంది. అవకాశాల వెల్లువ నా చుట్టూ వచ్చేలా చేస్తుంది. ఇది నమ్ముతున్నాను అంటూ ఆ పాజిటివ్ పదాలు ఆనందంగా పలకాలి, అద్భుతంగా పలకాలి. ఆ ఎంపిక చేసుకునే స్వేచ్ఛ మీకుంది. మీరు సృష్టికర్తలు, సృజన ప్రక్రియ కలిగిన గొప్పవారు. మీరు ఏదనుకుంటే అది జరుగుతుంది. సంతోషంగా ప్రతి ప్రతి రోజును ప్రారంభించాలి. సంతోషంగా ఆ రోజంతా కొనసాగాలి, లాస్ట్ స్టేజ్ వరకు, నిద్రపోయేంత వరకు కూడా అంత అద్భుతంగా గడుస్తుందని ముందే కృతజ్ఞతలు చెప్పాలి. ఈరోజు నేను అనేక రూపాల్లో డబ్బు అందుకుంటాను, ప్రతి ఒక్కరూ నాకు సహకరిస్తున్నారు, thank you universe అని చెప్పాలి. అలా పరిస్థితులన్నీ మీకు అనుకూలంగా మారిపోయేంత వరకు, చీకట్లు పారిపోయేదాకా, తెల్లవారేదాకా, ప్రపంచం మీకు సహకరించే వరకు పాజిటివ్గానే ఉండాలి. Thank you so much. నచ్చితే లైక్ చేయండి. మీరు కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరి జీవితాల్లో మీరు కోరుకున్న ప్రతిదీ మేనిఫెస్ట్ అవ్వాలని, ఆ విశ్వశక్తి మీకు బ్లెస్సింగ్స్ ఇవ్వాలని కోరుకుంటున్నాను.